Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. మనం ఈరోజు babapandurangam గారు high world's high paid numerologist గారితో కొన్ని క్వశ్చన్ అడుగుదాము. రింగ్ గురించి అడుగుదామండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా గురుగారు, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను, చాలా బాగున్నాను. చెప్పండి.
సో గురుగారు, మనకి లాస్ట్ వీడియోలో మనం ఈ రింగ్ గురించి, తాబేలు ఉంగరం గురించి కొన్ని డీటెయిల్స్ అడిగాం కదా.
తాబేలు ఉంగరం తాబేలు ఉంగరం చెప్పాము, దాంట్లో స్పెషల్ కూడా చెప్పాము, నంబర్స్ కూడా చెప్పాము.
స్పెషల్ ఏంటని కూడా ఇందాక చెప్పాం కదా. అవునవును. సో ఇప్పుడు ఇది ఇదేంటి బొటనవేలు రింగ్ అని అంటున్నారు, దీని గురించి ఏంటి అసలు?
ఓకే,
మాకు వ్యూవర్స్ చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు.
తప్పకుండా
సో ఇది ఎందుకు స్పెషాలిటీ, దీని గురించి కొంచెం చెప్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. ఈ బొటనవేలు ఉంగరం పైన కూడా, అంటే తాబేలు ఉంగరం పైన మరియు బొటనవేలు ఉంగరం పైన, అంటే వీటి రెండింటి పైన నంబర్స్ ఉంటాయి.
ఓకే
నేను ఇప్పుడు ప్రేక్షకులకు దగ్గర నుంచి చూపిస్తాను అనమాట, కెమెరా దగ్గరికి.
ఓకే ఓకే చూపించండి గురుగారు.
ఇదిగోండి, నేను తాబేలు ఉంగరం మరియు బొటనవేలు ఉంగరం కదా.
అవును గురుగారు.
ఇదిగో ఇది బొటనవేలు ఉంగరం పైన మీకు నంబర్స్ కనిపిస్తున్నాయి లేదా తెలియదు కానీ ఇదిగో ఈ నంబర్స్ ఉంటాయి వీటిపైన.
వాళ్ళ జూమ్ చేస్తే కనిపిస్తుంది గురుగారు.
ఇదిగో నంబర్స్ ఉంటాయి. ఇంకా ఈ తాబేలు ఉంగరం పైన కూడా నంబర్స్ ఉంటాయి.
అవును గురుగారు,
ఇదిగో నంబర్స్ ఉన్నాయి అలా నంబర్స్ ఉన్నాయి.
ఎస్ అవును ఉన్నాయి గురుగారు.
సో ఈ నంబర్ స్పెషల్ అనమాట.
ఏంటో స్పెషాలిటీ?
దీన్నే మనము ఏమంటారు అంటే మహాలక్ష్మి యంత్రం.
ఓకే
ఎటు నుంచి అంటే ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది, మొత్తం కూడితే పదిహేను నెంబర్ వస్తుంది.
అవును.
వన్ ఫైవ్ నైన్ కూడితే మొత్తం కూడితే పదిహేను వస్తుంది.
Okay
అదేవిధంగా టూ ఫైవ్ ఎయిట్ మొత్తం కూడితే పదిహేను వస్తుంది. ఎటువైపు కూడినా మనకు పదిహేను నెంబర్ వస్తుంది.
okay okay
one అంటే సూర్యుడు, ఫైవ్ అంటే ఏంటంటే బుధుడు, మెర్క్యూరీ. ఈ రెండు కలిస్తే శుక్రుడు వస్తారు అనమాట.
okay
సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం. అయితే ముఖ్యంగా తాబేలు ఉంగరం గురించి అంటే డబ్బు ఎంత సంపాదించినా మీ ఇంట్లో ఉండలేదు ఉండలేదు అంటే తాబేలు ఉంగరం పెట్టుకోవాలి, ఆరోగ్యం కోసం కూడా ఇది.
okay పెట్టుకోమన్నారు. అవును, ఇందాక వీడియోలో.
ఇక నెక్స్ట్ బొటనవేలు ఉంగరం ఏంటంటే ఈ బొటనానికి బొటనవేలుకి ఏంటంటే దీన్ని ఈ బొటనవేలుని మనం హస్త సాముద్రికంలో చాలా చక్కగా దీన్ని చాలా విశిష్టత ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
ఎందుకు విశిష్టత ఉంటుంది అంటే మానవుని యొక్క ఆత్మ స్వరూపం కూడా ఇంతే ఉంటుంది. ఎవరి బొటనవేలంతా వాళ్ళు ఈ సైజు. ఇప్పుడు మీ బొటనవేలు చూసుకోండి ఇలా, ఇలా సైజు చూసుకోండి ఇలా, అంటే మీ సైజు ఇలా ఇంత సైజు ఆత్మ.
అవును గురుజీ, ఇంతుంది నాది. అవును. ఓకే, అట్లా అంటారా గురుజీ?
సో అలా ఎవరి ఆత్మ వాళ్ళ బొటన వేలు సైజులో ఉంటుంది. తర్వాత విగ్రహాలు కూడా ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా మీ బొటన వేల సైజులో విగ్రహాలు తీసుకొచ్చుకోండి అని అంటారు.
ఓకే, అవును అంటారు కదా గురుజీ.
సో అట్లా ఈ బొటనవేలు. తర్వాత ఈ బొటనవేలుకి ఎంత సంబంధం అంటే మెదడుకి బొటనవేలుకు చాలా సంబంధం ఉంది. ఈ బొటనవేలు ఎవరికైతే ఉండదో వాళ్ళు కొంచెం మ్యాడ్ అంటే పిచ్చి స్థితిలో ఉంటారు, కొందరు మరణిస్తారు కూడా.
ఓకే
అందుకోసం ఏకలవ్యునికి మనకు ద్రోణాచార్యుడు ఏమంటాడంటే గురు రక్షణగా బొటనవేలుని చేయి అంటాడు.
ఉమ్, అవును. అవును అంటాడుగా గురూజీ.
సో ఎందుకంటే అర్జున్ని సవ్యసాచి చేయడానికి, మరి కర్ణుని ఓడగొట్టడానికి, అందరినీ అన్ని రకాలుగా మొత్తం మీద అయితే అర్జున్నే మంచి ప్రియ శిష్యునిగా ఎంచుకున్నాడు ద్రోణాచార్యుడు.
ఓకే. అవును. ఓకే.
అయితే బొటనవేలుకు అంత ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఈ బొటనవేలులో హస్త సాముద్రికంలో ఫినెక్స్ I అంటారు అన్నమాట. ఫినెక్స్ Phoenix I అంటారు.
Okay. Phoenix I. Okay.
ఇది చాలా అదృష్టం అన్నమాట. దీన్ని ఏమి ఒక విధంగా చెప్పాలంటే ఫినెక్స్ I అంటే ఇలా చూపిస్తాను చూడండి.
Okay okay.
ఇదిగో ఇలా గోధుమ గింజలాగా, బియ్యపు గింజలాగా, వడ్లపు గింజలాగా కనిపిస్తుంది ఫినెక్స్ I.
Okay. అవును గురూజీ, మీ ఫింగర్స్ కనిపిస్తున్నాయి.
ఇవి రెండు వేల పైన ఉంటాయి. కొందరికి ఉండవు,
ఓకే. ఓకే. అవును, ఉండవు కదా గురూజీ.
కొందరికి ఉండవు, కొందరికి ఉన్నా వాళ్ళు ధనవంతులు కాలేరు.
కాలేరు. అవును.
నేను నాకు కూడా మొదటి నుంచే ఉన్నాయి కదా, మరి నేను ధనవంతుని కాలేదు కదా,
మరి ఏమంటారు దాని గురించి గురూజీ?
నేను ధనవంతుని కాలేదు కదా, మొదటి నుంచే ఉన్నాయి పుట్టినప్పటి నుంచి, మరి నేను ధనవంతుని కాలేదు కదా.
అవునవును. Okay.
మరి ఎప్పటి నుంచి ధనవంతుని అవుతున్నాను? రెండు వేల పద్దెనిమిది నుంచి ఇవి పెట్టుకున్న నుంచి నేను అయ్యాను.
Okay.
రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కోటీశ్వరుడు అయిపోయాను.
Okay.
So అవి ఉన్నా యాక్టివేషన్ కాకపోవడం వల్ల వాళ్ళు దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు.
Okay. Okay.
నేను కూడా అనుభవించాను.
Oh.
సో అందుకోసమే ఈ బొటనవేలు రింగుని నేను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూన్ పదవ తారీఖు సూపర్ కోడ్లో పెట్టుకున్నా.
ఓకే. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది. ఓకే గురూజీ.
సో ఇప్పుడు ఆ బొటనవేలు రింగు ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఇక్కడ శుక్రస్థానం ఏదైతే ఉందో దాన్ని మనం పూజిస్తున్నట్టు ఒకటి.
ఓకే.
తర్వాత ఇక్కడ ఈ ఫినెక్స్ I activation అవుతుంది, లేకపోయినా ఇది ఫుల్ఫిల్ చేస్తుంది, ఫుల్ఫిల్.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఇది కుటుంబ స్థానము పదిహేను నంబర్, ఇప్పుడు ట్రోల్ కూడా అయింది కదా, పదిహేను నంబర్ ట్రోల్ చేశారు,
అవును గురూజీ. అవునవును. ఫిఫ్టీన్ రాసుకోమని అన్నారు.
పదిహేను నంబర్ ట్రోల్ చేశారు చాలా మంది, అయినా మనకు సంబంధం లేదు, దీన్ని రాసుకుంటే చాలా మంచిది అని చెప్పాము.
చేస్తున్నారు గురూజీ. అవునవును. లేదు. అవును.
సో ఇది కూడా యాక్టివేషన్ అవుతుంది.
అవును గురూజీ.
ఈ బొటనవేలు రింగ్ అలా పెట్టుకోవడం వల్ల సిల్వర్లో పెట్టుకోవచ్చు, గోల్డ్లో కూడా పెట్టుకోవచ్చు, మీకు మీ స్తోమతను బట్టి.
ఓకే.
సో అందుకోసమే వీటిపైన స్పెషల్గా ఏంటంటే నంబర్స్ ఉంటాయి.
ఓకే గురూజీ. నంబర్స్ ఉన్నాయి కదా గురూజీ. అవును.
సో అందుకోసమే ఇది పెట్టుకోవడం కాదు, పెట్టుకోవడం వల్ల ఏంటంటే వరల్డ్ వైడ్గా వ్యాపారాలు ఆన్లైన్లో కానీ డైరెక్ట్ కానీ మనకు జరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు నాకు జరుగుతున్నాయి కదా, నేను రెండు నేను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూన్ పదవ తారీఖు పెట్టుకున్నా కదా.
ఓకే. జరుగుతున్నాయి కదా గురూజీ. అవును గురూజీ.
పెట్టుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిది వెళ్ళిపోగానే రెండు వేల ఇరవైలోనే నా ఈ జూమ్ మీట్ క్లాసులు వరల్డ్ వైడ్గా, అంటే వన్ ఇయర్ లోపే నాకు వరల్డ్ వైడ్గా అందరూ వచ్చేసి నన్ను లక్షాధికారులను కోటీశ్వరుని చేసినాయి.
ఓకే. వావ్!
అందుకోసమే ఇది అరౌండ్గా ఉంది కదా, రౌండ్ around the world business జరుగుతుంది.
రౌండ్‌గా ఉంది గురూజీ. ఓకే. World wide business.
అంటే మీరు జిల్లాలో ఉన్న, గల్లీలో ఉన్న, మీరు ఒక షాప్ పెట్టుకున్నారు, మీకు ఒక పది ఇరవై మంది వస్తున్నారు.
అవును గురూజీ. వస్తారు. అవును.
కానీ కొన్ని రోజుల తర్వాత మీ షాపు బ్రాంచులు బ్రాంచులు మారిపోయి గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేరొచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు.
ఓకే.
సో అట్లా మీ యొక్క బిజినెస్ వరల్డ్ వైడ్గా మీకు అవుతుంది.
ఫేమస్. ఓకే. ఓకే.
మరి మీ ఇన్కమ్ కూడా వరల్డ్ వైడ్గా వస్తుంది. ఇప్పుడు నాకైతే దాదాపుగా ఇరవై దేశాల నుంచి డబ్బు వస్తుంది.
అవునా గురూజీ?
ఓకే,
మరి ఎగ్జాంపుల్ చెప్పండి అనగానే చెప్పేస్తాను. అమెరికా నుంచి వస్తుంది, లండన్ నుంచి వస్తుంది, దుబాయ్ నుంచి వస్తుంది, మలేషియా నుంచి వస్తుంది, సింగపూర్ నుంచి వస్తుంది, ఇంకా చాలా ఖతార్ నుంచి వస్తుంది, ఇలా చాలా వస్తుంది.
వస్తుంది గురూజీ. అవును.
లిస్ట్ ఉంది, నేను ఇప్పుడు అది చూడలేను. సో అట్లా ఇరవై దేశాల నుంచి వస్తుంది, మళ్ళీ యూట్యూబ్ నుంచి కూడా వస్తుంది నాకు.
ఓకే ఓకే Guruji.
అట్లా నేను చెప్పేది ఏంటంటే ఇది వరల్డ్ వైడ్గా మనీ రావడానికి కోసము ఈ బొటన వేలు ఉంగరం.
Okay okay. So ఏ డేట్లో పెట్టుకోమంటారు గురూజీ మరి?
ఈ దానికి కూడా మనం ఒకటి పది పంతొమ్మిది
ఓకే, నెక్స్ట్ మంత్ పెట్టుకోమంటారా?
మార్చ్ ఫస్ట్ నుంచి టెన్ నుంచి టెన్ నైన్టీన్ వరకు వన్ నైన్ త్రీ వస్తుంది.
ఓకే, ఒకటి మంచి కోడ్ ఉందంటారా మరి గురూజీ?
చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మంచి కోడ్ ఉంది, మంచి కోడ్ ఉంది.
ఓకే
హరి అప్, ఎందుకంటే స్టాక్ మొన్నే వచ్చింది, అంతకుముందు అయిపోయిన ఉండే, కొత్తగా వచ్చింది స్టాక్.
okay
బోల్డ్ అంత వచ్చింది స్టాక్, దాదాపు రెండు కేజీలు మూడు కేజీలు ఉన్నట్టుంది. ఇవంతా ఇవన్నీ స్టాక్ వచ్చేసింది.
okay okay Guruji.
ఇదిగో దీంట్లో కూడా వచ్చేసింది స్టాక్ కొత్తగా. సో తొందరగా మీ నంబర్ ఏంటో వాట్సాప్ పంపించేసేయండి.
అప్పుడు ఇంతకుముందు కాల్ కూడా చాలా మంది అడిగారు గురూజీ రింగ్స్ కోసం అని, అప్పుడు స్టాక్ లేదు.
అవును, అప్పుడు లేవు కాబట్టి మేము చెప్పలేము.
సో హరి తొందర హరిగండి, మీరు తొందర రింగ్స్ కావాలంటే
హరి అప్, తొందరగా, అదృష్టం మళ్ళీ దొరకదు, ఒకేసారి వస్తుంది.
ఎస్ లక్కీ టైం మళ్ళీ దొరకదు మీకు.
గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేయాలి.
ఎస్
నేను మీ money power babapandurangam అని మీ అందరికీ తెలుసు. Yogacharya, numerologist, excellent life coach, ఈయన కావ్యశ్రీ గారు పిఆర్ఓ, కపిల మహర్షి న్యూమరాలజీ. ఓకేనా? ఇలాంటి వీడియోలు మేము అందిస్తుంటాం. మీకు ఏమేమి టాపిక్లు కావాలన్నా కింద కామెంట్ చేయండి. ఇంకా వాటి గురించి కూడా త్వరలోనే వీడియో చేస్తాం. హిందీ ఇంగ్లీష్లలో కూడా చేస్తున్నాం. కొంచెం నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి, మదర్ టంగ్ మా తెలుగు కాబట్టి, సో దాంట్లో కూడా ఇంకా మంచిగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
తెలుగు.
సో తప్పకుండా మీరు ఈ యొక్క తాబేలు ఉంగరాన్ని మరియు బొటనవేలు ఉంగరానికి మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు వరకు మీరు వాట్సాప్ చేయొచ్చు. మీ సైజు కూడా వాట్సాప్ చేయొచ్చు. వచ్చి మీరు ఓపెన్ ఉన్నప్పుడు కొరియర్ చేసే అవకాశం లేదమ్మా, ఇంకా ఆఫీస్ స్టాఫ్ మీరు ఒక్కరే ఉన్నారు కదా, ఇంకా పది మంది అయితే కొరియర్ చేయొచ్చు.
కానీ కొరియర్ ఏమైనా చేస్తారా గురుగారు? ఓకే గురుగారు, సో డైరెక్ట్ రావాలి మరి మీరే. అదే కొంతమంది కాల్ అడుగుతున్నారు గురూజీ, అందుకనే కొరియర్ కూడా ఉందా?
అంటే ఫ్యూచర్లో చేస్తాం కానీ ఇప్పుడు ఏం కొరియర్.
ఓకే, అది కూడా గుర్తుపెట్టుకోండి మరి అందరూ.
మన ఆఫీసు మనకి ఇప్పుడు రెంట్ ఉన్నాం కాబట్టి ఆఫీస్ స్టాండర్డ్గా మనకు సొంత మన ఆఫీస్ వెళ్ళిపోయిన తర్వాత సో అన్నీ బాగోయిన తర్వాత ఇంకా అది కూడా ఆన్లైన్లో సర్వీస్ ఇస్తాం.
అవును గురుగారు. ఓకే గురుగారు.
ఇప్పుడు ఆన్లైన్లో మనం ఎట్లా చెప్తున్నామో న్యూమరాలజీ క్లాసు ఆన్లైన్లో సర్వీస్ కూడా ఇస్తాం త్వరలో, ఇప్పుడే కాదు, కొంచెం టైం పడుతుంది.
అవును గురుగారు. ఓకే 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 గురుగారు.
ఓకేనా? తప్పకుండా తాబేలు ఉంగరాన్ని పెట్టుకోండి, డబ్బు స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా బొటనవేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా నీకు డబ్బు వస్తుంది. ఎలా వస్తుందంటే ఫాస్ట్గా వస్తుంది. అది నాకు జరిగింది, చాలామంది మా శిష్యులకు జరిగింది. పెట్టుకున్న వాళ్ళు చాలా లక్షాధికారులు, కోటీశ్వరులు అయ్యారు. మీరు కూడా కావాలనుకున్నప్పుడు తప్పకుండా ఫాలో చేయాలి. ఎందుకంటే బ్లైండ్గా నమ్మేది ఏం లేదు. నేను పాటించాను, తప్పకుండా నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, అవి రిజల్ట్స్ వచ్చినాయి.
ఎస్,
ఐపీఎల్ న్యూమరాలజిస్ట్ కావడానికి కారణమే ఈ తాబేలు ఉంగరం, ఈ బొటనవేలు ఉంగరం నంబర్స్.
మీరే బెస్ట్ ఎగ్జాంపుల్ గురుగారు.
బెస్ట్ ఎగ్జామ్. తర్వాత ఇంకోటి ఏంటంటే అప్పుడు సిల్వర్లో పెట్టుకున్నాను డబ్బులు లేనప్పుడు, ఇప్పుడు మాత్రం గోల్డ్లో పెట్టుకున్నాను.
అవును అవునవును గురుగారు, గోల్డ్లో పెట్టుకున్నారు. అవును గురుగారు,
ఇంకా గోల్డ్లో పెట్టుకున్న తర్వాత ఇది ఖాళీగా ఉంది కదా అంటే మా మేడం దీన్ని కూడా పెట్టండి, అన్ని వైపులా ఇంకా వస్తుంది అంటే మరి చెప్పినట్టు వినాలి కదా.
పెట్టుకున్నారు. <laughs> ఓకే, వినాలి కదా
అంతేగా అంతేగా కామెంట్ చేయండి. మీ భార్య మాట వింటున్నారా, మీ భర్త మాట వింటున్నారా, వినట్లేదా? అయితే కామెంట్ చేయండి. తర్వాత video మనం వాళ్ళ గురించి మాట్లాడదాం. Thank you. Happy Bharat. Happy like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా బడిలో అయినా గంటకు చాలా విలువ ఉంది. గంట కొట్టకపోతే మీకు దేవుడు మళ్ళీ గంట కొడతాడు. ఓకేనా? Right, thank you.